Prana Vidya part పదహారు ఏ. అఖిల బ్రహ్మాండంలోనున్న ప్రాణతత్వము నుండి కోరినంత మేరకు దాన్ని ఆకర్షించి దానిని కోరిన స్థానంలోకి చేర్చే విశిష్టమైన కళగా ప్రాణాయామాన్ని అర్థం చేసుకోవలసి ఉంటుంది. శ్వాస ప్రాణం కాదు. శ్వాసతో పాటు ప్రాణము మిళితం చేసి శ్వాస యొక్క పూర్తి ప్రాణతత్వాన్ని ఆకర్షించుకోగలుగుట ఒక విషయమైతే, కేవలం శ్వాస ప్రశ్వాసల క్రియ అనగా ఊపిరి పీల్చుకొనుట రెండవది. ప్రాణాయామంలో గట్టి సంకల్పాన్ని తీసుకోవలసి ఉంటుంది. అందువలన ఆకర్షణ చేత ఆవృతమై ఉన్న ప్రాణతత్వాన్ని ఆకాశం నుండి రాబట్టుకోగలుగుతాము. ఆ విధంగా పొందిన ప్రాణతత్వాన్ని కోరుకున్న స్థానాలకు పంపగలటం గట్టి సంకల్పశక్తి ద్వారానే సాధ్యము. శ్వాసక్రియతో పాటు గట్టి మనోబలం కూడా కలిస్తేనే ప్రాణాయామ ప్రక్రియ అవుతుంది. వాటి సమన్వయం ద్వారానే ప్రాణ విద్యలో వర్ణించబడిన పరిణామాలు కలుగుతాయి. మృత్యుభయము ప్రాణశక్తి తగ్గటమే. రక్తం చెడిపోవటం వల్లనే చాలామందికి చర్మరోగాలు, పుళ్ళు, కురుపులు, నొప్పులు, వాపులు మొదలైన బాధలు కలుగుతాయి. ఇదే విధంగా ప్రాణతత్వంలో కలిగే మార్పుల వలన శరీర అవయవాల పటుత్వం సడలుతుంది. రకరకాల బాధలు, రోగాలు పుట్టుకొస్తాయి. మనోక్షేత్రంలో ప్రాణ విఘాతాల వ్యత్యాసాలే ఆవేశము, ఉన్మాద రూపాల్లో ప్రకటితమవుతుంది. భావనా క్షేత్రంలో చెడిన ప్రాణశక్తి మానవుడిని మనిషి రూపంలో ఉన్న జంతువులలాగా, పిశాచాలులాగా అధోగతిలోకి దిగజారుస్తుంది. ప్రాణతత్వంలో వచ్చిన వికృతమైన మార్పులే పతనానికి కారణాలు. దానిని తగ్గించడానికి చేసే సామాన్య ఉపచారాలు ఉపకరించవు. ఎందుకంటే వాటి ప్రభావం పైనే ఉంటుంది. కానీ అసలు సమస్య చాలా లోతుగా ప్రాణ చేతనలోనే ఉంది. పెద్ద పెద్ద ఉపచారాల వల్ల కూడా ప్రయోజనం కనిపించనట్లయితే చేతన యొక్క లోపలి పొరల్లో విక్షేపం జరిగినట్లు అర్థం చేసుకోవలసి ఉంటుంది. చర్మములో గుచ్చుకున్న ముళ్ళును సూదుల ద్వారా తీసివేయచ్చు, కానీ పొట్టలో దిగిన తుపాకీ గుండును తీసివేయడానికి శస్త్రచికిత్సే శరణ్యం.
జీవ భౌతిక శాస్త్రవేత్తలు కొన్ని దశాబ్దాలుగా చేసిన పరిశోధనల అనంతరము కనిపెట్టినదేమిటంటే జ్ఞానతంతువులలో అనగా నాడులలో ఒక విధమైన విద్యుత్ స్పందనలు టెలిఫోన్ సంకేతాల మాదిరిగా ప్రవహిస్తూ ఉంటాయి. జ్ఞానతంతువుల ద్వారా విద్యుత్ స్పందనల రూపంలో సందేశాలు ప్రయాణం చేస్తాయి. ఒక్కొక్క నరం చాలా అడుగుల పొడవు ఉంటుంది. శరీరంలో అన్ని నరాలు కలిసి లక్షల మైళ్ళ మించిన పొడవు ఉంటాయి. వాటి మందము అంగుళంలోపు వందో వంతు కంటే తక్కువ ఉంటుంది. జ్ఞానతంతువుల్లో విద్యుత్తు సెకనుకి మూడు వందల అడుగుల వేగంతో ప్రవహిస్తూ ఉంటుంది. మానవ విద్యుత్ యొక్క గమనము టెలిఫోన్ విద్యుత్ గమనానికంటే ఎందుకు చాలా తక్కువగా ఉందనే ప్రశ్న ఉదయించవచ్చు. దానికి సమాధానం ఏమిటంటే టెలిఫోన్ తీగలలో శుద్ధమైన విద్యుత్ ఉంటుంది, కానీ జ్ఞానతంతువులలో కేవలం విద్యుత్ ప్రవాహమే కాక దానితో పాటు రసాయనిక క్రియాకలాపాలు కూడా కలిసి ఉంటాయి. మనిషి ఒక విద్యుత్ భాండాగారం అనగా పవర్ హౌస్ అనటంలో సందేహం లేదు. షాక్ కొట్టే బల్బులను వెలిగించే మామూలు విద్యుత్ చాలా బలంగాను సంవేదనాశీలంగానూ ఉంటుంది. జడ విద్యుత్తు, చేతనా విద్యుత్తుల మధ్య ఈ అంతరం ఉండతగినదే. జడ విద్యుత్తుకు వీడు క్రూరుడని, వీడు సాధువనే భేదం లేదు. ఉచితానుచితాల తేడాను తెలుసుకోగల శక్తి దానికి లేదు. మానవ శరీరంలో వ్యాపించి ఉన్న విద్యుత్తులో చేతనత్వము, సంవేదనల రెండింటి తత్వం ఉన్నది. అందువల్ల దీనిని నాడీ మండలంలో పుట్టిన లేదా వ్యాపించి ఉన్న విద్యుత్ మాత్రమే అని పరిమితిని విధించలేము. అది జ్ఞానతంతువుల ద్వారా శరీరం మొత్తాన్ని శాసిస్తున్నప్పటికీ, దాని కేంద్రం మస్తిష్కంలో ఉన్నప్పటికీ, నిజానికి అది ఆత్మ యొక్క ప్రాణ ప్రతిభ మరియు ఆత్మ యొక్క భావనా స్థితిలో ప్రభావితమై ఉంటుంది. దాని భౌతిక స్వరూపాన్ని తెలుసుకోవాలంటే నోబెల్ పురస్కార విజేత అయిన హజికిన్ వంటి వైజ్ఞానికులు చెప్పిన ఉపకరణాలు అవసరమవుతాయి. కానీ భావనా స్పర్శ చేత దాని ప్రభావం ఇతరులకు కూడా అర్థమవుతుంది.
ఒక మంచి వ్యక్తి దగ్గర కూర్చుంటే మనలో కూడా అలాంటి మంచి భావనలు కలుగుతాయి. ఆధ్యాత్మిక శాస్త్రంలో ప్రతిపాదించిన సత్సంగం యొక్క ఆవశ్యకత కేవలము శిక్షణ కొరకే కాక ఆ మహాపురుషుల శరీరం నుండి వెలువడి ఆ పరిసరాలలో వ్యాపించే విద్యుత్ ప్రవాహం యొక్క ఊర్జా వల్ల కూడా లాభం పొందవచ్చు. గురువుల అనుగ్రహం హస్తం పిన్నల శిరస్సుపై ఉంచటం, వీపు తట్టడం వంటి క్రియల వల్ల వారి వాత్సల్యాన్ని ప్రకటించటమే కాక ఇందులో విద్యుత్ ప్రవాహ మార్పిడి కూడా ఇమిడి ఉంది. స్వస్తి.